హాయ్ అండి, welcome to Kavitha-lifestyle. అందరు ఎలాగున్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంకా మా పిన్ని వాళ్ళ ఊరికి వచ్చేసానని షార్ట్ రూపంలో కొన్ని వీడియోలు మీ ముందుకైతే తీసుకొచ్చాను కదా. ఇంక ఇది వాళ్ళ ఊరండి. ఇది గుత్తి దగ్గర మైనాపురము. ఆ ఊరికైతే వచ్చేసానండి. ఇంకా అందరూ అత్తయ్య వాళ్ళు, మామయ్య అందరూ వచ్చేసారు. అలాగే మా వారు కూడా వచ్చేసారండి. ఇక్కడ అక్క వాళ్ళ ఊరికి వెళ్ళాలని చెప్పేసి, అలాగే గుత్తిలో పెళ్ళి అయితే ఉంది, ఆ పెళ్ళి కూడా చూసుకుందామని చెప్పేసి ఊరికైతే వచ్చేసాను. ఇంకా ఊరిలో అంతా ఇల్లంతా చూపించేసే కదా. ఇంకా పంట పొలాల మధ్యలో ఇల్లు అయితే కట్టించుకున్నారండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది పల్లెటూరు వాతావరణమైన, అందులో పంట పొలాల మధ్యలో కట్టించుకున్నారు కాబట్టి మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఉదయాన్నే లేచి చూస్తే అసలుకి ఎంత ఉంటుందో అండి, అసలుకి నాకు అసలుకి ఎంత హ్యాపీ అనిపిస్తుందో అండి. సూర్యుడైతే అలా ఉదయిస్తూ ఉంటాడు ఎదురుగా, పిన్ని వాళ్ళ ఇంటికి ఎదురుగా. అంటే ఉత్తరం డోర్ ఉంది, తూర్పు డోర్ ఉంది, రెండు సైడ్లు డోర్లు అయితే ఉన్నాయి. అసలుకి ఎంత బాగా అనిపిస్తుందో అండి, ఎంత సందడిగా ఎంత హ్యాపీగా ఉంటుందో. అసలు పల్లెటూరు వాతావరణం అంటేనే అంతేనండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఉదయం టిఫిన్ అంతా పూర్తయిపోయిన తర్వాత ఇంకా తోటకైతే వచ్చేసాను. ఇంకా తోటకు వచ్చేస్తే ఇక్కడ కర్బూజా చెట్లు, అలాగే చెనక్కాయ చెట్లు అయితే ఉన్నాయి. అంటే చెనక్కాయ తోట అయితే ఉంది. ఎండాకాలం చెనక్కాయ అంటారు, వానాకాలంలో వేసేది వానకార చెనక్కాయ అంటారు. ఇంకా ఎండాకాలం చెనక్కాయ అంటే ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా పండిస్తారు. ఇంకా ఇదైనా అంతే అండి, కర్బూజా చెట్లు ఇది కూడా డిప్పు ఇరిగేషన్ ద్వారానే పండిస్తారు. అంటే తక్కువ వాటర్తో పంట వచ్చేలాగా చూసేసుకుంటారు. ఇంకా ఇక్కడ సైడ్కి అయితే రాళ్ళు అవి ఇవి ఉన్నాయి కదా, ఇవి చిన్నప్పుడైతే మేము ఇంటికి తీసుకువెళ్ళి అన్ని నీట్గా శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత పెద్ద రుబ్బుడు గుండు ఉండేదండి. ఆ రుబ్బు గుండకి వేసేసి బాగా రుబ్బేవాళ్ళము. అంటే జల్లెడ పడితే ముగ్గు వచ్చేది. అప్పుడు ఇంతకుముందు మనకి ఇప్పుడు ముగ్గు ఈజీగా దొరుకుతుంది కదా, ఇంతకుముందు అలాగే చేసేవాళ్ళము. ఈ తెల్లని రాళ్ళు వేరుకెళ్ళి అవి రుబ్బేసి ఇట్లా జల్లెడ బట్టి స్టోర్ చేసేసుకునే వాళ్ళము. అప్పుడు సిల్వర్ గిన్నెల్ని ఇలా తోమేవాళ్ళు. అందులో ఇంటికి ముందర ముగ్గు వేయడానికి కూడా మనము ఉపయోగించుకునే వాళ్ళం. అప్పుడు అలా జరిగిపోయేదండి. చాలా అన్నీ కొన్ని కొన్ని బాగా గుర్తుకొస్తూ ఉంటాయి ఇలా చూసినప్పుడల్లా. ఇంకా పిన్ని లోపలికైతే వెళ్ళిపోయింది. అంటే ఇక్కడ డ్రిప్ సిస్టమ్ అని చెప్పేసే కదా, గేట్ వాల్ అని ఆఫ్ చేయాలని చెప్పేసి వెళ్ళిపోయింది. అసలుకి ఎంత పచ్చగా ఉందో చూసారా అండి, అసలుకి ఎంత హ్యాపీ అనిపిస్తుంది. ఎండ అయితే విపరీతంగా ఉందండి. ఇంకా నేను ఇంకా భరించలేక కొంతసేపు చెట్ల కిందకి అయితే వచ్చేసాను. కొద్దిగా అలవాటు తక్కువే అండి. ఇంతకుముందు బాగా పని చేసిన దాన్నే. నేను పల్లెటూరులోనే పుట్టాను, పల్లెటూరులోనే పెరిగాను. నన్ను ఇచ్చి పెళ్లి చేసింది కూడా పల్లెటూరుకే అండి. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల మేము వచ్చి టౌన్లో అయితే ఉంటున్నాము, పిల్లల చదువుల కోసమని. ఇంకా తప్పదు కదా, కొన్ని కొన్ని అలా జరిగిపోతూ ఉంటాయి. నేను చిన్నప్పటి నుంచి బాగా పని చేసిన దాన్నే, పంట పొలాల్లో తిరుగుతూ ఉండేదాన్ని. కానీ నాకు ఎందుకో ఇప్పుడు కూడా ఆ అలవాటు పోలేదండి. నన్ను ఎంతమంది అయినా పల్లెటూరు మనిషి అన్నా కూడా పర్వాలేదు, కానీ నాకు పల్లెటూరు వాతావరణం అంటే చాలా అంటే చాలా ఇష్టం. పుట్టుకతో వచ్చినది పుడకల వరకు పో అంటారు కదా, ఇదేనండి. ఇంకా ఇలా పంట పొలాల్లోకి వచ్చేసారు చూసారు, అసలుకి ఎంత హ్యాపీ అనిపిస్తుందో అండి. ఇంకా క్యారీ కూడా తెచ్చేసుకున్నాము. ఇలా చూసుకుంటూ కాసేపు పని చేసుకుంటూ ఇలా భోంచేసుకుంటే కడుపు నిండుగా ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండి. ఇవైతే ఆవాల చెట్లండి. ఇక్కడ ఆవాలు కూడా అయిపోయినాయి. ఇంకా పిన్ని ఎప్పుడు రాని ఇక్కడ మాకైతే అన్నీ సమకూర్చే పంపిస్తుంది. ఇవి ఆవాలు. ఇంక ఇక్కడే నేనైతే ఎప్పుడు బయట అయితే కొనలేదు. ఇక్కడ పిన్ని అన్నీ కాసిన తర్వాత ఇవన్నీ చేసేసి నీట్గా శుభ్రం చేసిన తర్వాత మాకైతే పంపిస్తూ ఉంటుంది. ఇవన్నీ మొత్తం ఆవాలు చెట్లే అండి. ఇదైతే గోంగూర, వేరే వాళ్ళు ఇత్తనాలు ఇచ్చింటే ఇక్కడ చల్లిందంట. ఇవన్నీ గోంగూర చెట్లు అయితే వచ్చేసాయి. అసలు భలే టేస్టీగా ఉంటుందండి, భలే పుల్లగా ఉంటుంది. మనం టౌన్లో దొరికే గోంగూరకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా కొద్దిగా ముందుకు వస్తే అలసంద చెట్లు కూడా ఉన్నాయి. ఇంక ఇట్లా ముదిరిపోయిన అలసందలన్నీ నేను తీసుకున్నాను, కొన్ని తిందామని చెప్పేసి. కానీ పచ్చివి తింటే భలే టేస్టీగా ఉంటుందండి. నాకైతే భలే ఇష్టం. ఇలా వస్తూ కాసేపు అలా చూసుకుంటూ అన్నీ తినుకుంటూ ఏదో సరదాగా మాట్లాడుకుంటూ వస్తూ ఉంటాను. నాకైతే భలే ఇష్టం. ఇంకా పిన్ని అయితే ఇంకా కొద్దిగా చెట్ల మీదే ఎండిపోయి ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకుంటుంది. ఎందుకంటే మళ్ళీ వచ్చే సంవత్సరం మనము ఇత్తనానికి దాచిపెట్టుకుంటూ ఉంటుంది, అంటే ఎత్తి పెడుతుంది కవర్లోన. అవి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక 2-3 రోజులు ఎండకేసిన తర్వాత దాంట్లో ఉండే గింజలన్నీ తీసి ఒక 2-3 రోజులు ఎండబెట్టి స్టోర్ చేసేసుకుంటుంది. మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇత్తడానికండి.
అలా స్టోర్ చేసేసుకుంటుంది. ఇంక ఈ పక్కనే జొన్న అయితే వేశారు. ఇది ఎద్దుల కోసం అయితే వేశారు. పిన్ని వాళ్ళకి 2 ఎద్దులు కూడా ఉన్నాయి, ఎద్దుల బండి అన్నీ ఉన్నాయండి. ఇంకా తర్వాత ఇలా సైడ్కి అయితే జొన్నలు కూడా వేశారు. అవి గువ్వలు పిచ్చుకలు అయితే అసలుకి ఏమీ ఉంచలేదంటే అన్నీ తినేసి వెళ్ళిపోయాయి జొన్నలు. ఉత్త కంకులే ఉన్నాయి, జొన్న కంకులు ఏమైతే లేవండి. ఇంకా ఎద్దుల కోసమని మనకి సప్ప కావాలని చెప్పేసి అలాగే ఉంచేశారు. ఇంకా నేను కాసేపు అలసందలు ఇలా తీసేసుకొని కాసేపు చెట్టు కింద కూర్చొని తినుకుంటూ కూర్చున్నాను. ఇంకా ఈ పక్కనే మనకి మునగాకు చెట్లు కూడా ఉన్నాయి, అంటే మునగ చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా అక్కడికి కూడా వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోయినాము. ఇంకా చూసారా అండి ఎంత పెద్ద సైజు వచ్చాయో అలసందలు. ఇవి హైబ్రిడ్ అండి, అందుకే ఇంత పెద్ద సైజులో వస్తాయి. మన నాటు అయితే అంతంత పెద్దగా ఉండవు. ఇంకా పిన్ని అన్నీ కవర్లోకి వేసేసుకుంటుంది, ఇంటికి తీసుకెళ్దామని చెప్పేసి ఎండిపోయినటివి. చూసారా ఇన్ని వచ్చేసాయి. ఇంకా కొన్ని కనిపించినటువన్నీ తీసేసుకుంటుంది. మొన్న ఎప్పుడో అయితే ఇక్కడ పొట్టు వామని ఉంది, అక్కడ ముందుకు స్టార్టింగ్లోనే చూసే ఉంటారు వీడియోలోన. అక్కడైతే పెద్ద పాము, నాగుపాము ఉండేదంటండి. అందుకే పిన్ని నువ్వు లోపలికి రావద్దు, అక్కడే ఉండు బయటని వచ్చినప్పటి నుంచి చెప్తూనే ఉందండి. నువ్వు బయటే ఉండు, రావద్దు, బయటికి పో, నువ్వు రావద్దు లోపలికి అంటే అది వస్తుందంటే మనకి తెలియదు కదా, వాళ్ళకి రోజు తిరిగి అలవాటు అయిపోయింది కాబట్టి నువ్వు రావద్దు, నేను చూసుకుంటుంటాను, నువ్వు చూసుకోలేవు, నువ్వు బయటికి ఒడ్డునే ఉండు, నువ్వు లోపలికైతే రావద్దు అంటుంది. అందులో కర్బూజా చెట్లు నిండుగా అయిపోయినాయండి. అసలుకి ఎంత కప్పేసిందో భూమి అంతా. అందుకే లోపలికి ఏమైనా దూరింటాయి, నువ్వు రావద్దు, అక్కడే ఉండని చెప్తుంది. ఇంకా మునక్కాయ చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. విపరీతంగా కాపు అయితే వచ్చేసింది ఇది. చూసారా అండి, పిచ్చి పిచ్చిగా అయితే కాసిపోయింది. అది చిన్న చిన్నటివండి, లేతగా ఉన్నాయి, మధ్యలో అక్కడక్కడ ముదిరిపోయినట్టు ఉన్నాయి. ఇంకా ఒక వారం 10 రోజులు అయితే ఇవన్నీ సరిపోతాయి మనకి తినడానికి. చూసారా అండి అసలు ఎన్ని వచ్చాయండి, కిందకి ఇట్లా ఏలబడిపోయినాయి. ఇంకా అక్కడ కర్ర ఉంటే పిన్ని తీసుకొని దానికి ఇసురుతూ ఉంది, కొన్ని పడతాయిలే అని చెప్పేసి. కానీ అవి ఎక్కడ పడతాయండి. పిన్ని పాపం చాలాసేపు కష్టపడింది. చాలాసేపు కష్టపడితే ఇవన్నీ మునక్కాయలు అయితే వచ్చేసాయి. కానీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయండి ఇవి, నాటు మునక్కాయలు, చాలా బాగుంటాయి టేస్ట్. ఇంకా ఊరికి తీసుకెళ్దులే అని చెప్పేసి ఇంక నేను ఇవి కొన్ని ఏం తీసుకెళ్తాలే, ఉన్ని ఇక్కడే మనం చేసేసుకొని తిందాంలే అని చెప్పేసి కొన్ని కొన్ని ఇలా వేసుకుంటూ ఉన్నామండి. కానీ భలే సరదాగా ఉంటుందండి ఇలా విసురుతూ ఉంటే. అదేమో మా మీదికే వచ్చేస్తుంది కర్ర. ఇంకా కాసేపు అలా టైంపాస్ చేసేసి ఇంకా అంటే మా పిన్ని వాళ్ళ అబ్బాయి అయితే వచ్చేసారు, పేరు వచ్చేసి ప్రభాకరు. ఇంక ఇట్లా ముందు కొడదామని చెప్పేసి వచ్చేసారు. చూసారా అసలుకి ఎంత నిండుగా కప్పిపోయిందండి ఈ కర్బూజా చెట్లు. లోపల నడుస్తూ ఉంటే కాయలు తగులుతూ ఉన్నాయి, కింద పడే అవకాశం ఎక్కువ ఉంది, లోపలికైతే రావద్దని చెప్తూ ఉంటాడు. చాలా కష్టం అండి రైతుల కష్టం అంటే. చూసారా ఇలా క్యాన్ మందు కలిపేసి పిన్ని అయితే ఎత్తిస్తుంది. ఇంకా ఆ అబ్బాయి ఏమో ఇలా కొడుతూ ఉంటాడు. అంటే ఇది దోమలు రాకుండా ఉండడానికి అని చెప్పేసి దోమ తెగులు అయితే వచ్చేసిందంట చెట్లకి, దానికి సంబంధించిన మందు అయితే తీసుకొచ్చారు. అలాగే ఒడ్డున కూడా ఇలా కొట్టేస్తున్నాడు అంత మందు. ఇంకా అంత పూర్తి అయిపోయిన తర్వాత పొలం నుంచి అయితే ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత నాటుకోడి అయితే తీసుకొచ్చారు.
పిన్ని వాళ్ళదే అండి కోడి కూడా. ఇంకా మేము తోట నుంచి ఇంటికి వచ్చేలోపు ఇంకా మా అల్లుడైతే అవి తీసుకెళ్ళి కట్ చేయించుకొని వచ్చాడు. అంటే అది తినేవాళ్ళు అది తింటారు, లేదా మామూలుగా మనకి షాప్లో దొరుకుతాయి చూడండి బాయిలర్ కోడి, అది కూడా 1 కేజీ వరకు అయితే తీసుకొచ్చాడు. నాటుకోడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా టైం కూడా ఎక్కువ పడుతుంది కదా, టైం ప్రాసెస్ ఎక్కువ ఇది నాటుకోడి ఉడకడానికి. అందుకే పిన్ని వచ్చేసి ఇట్లా కుక్కర్లో పెట్టేసేయి తొందరగా అయిపోతుందని చెప్పేసింది. ఇంకా తాలింపు వేసేసి ఇంకా మసాలా అలాగే ఉప్పు కారము అన్నీ వేసేసానండి. అసలు నాటుకోడి అయితే భలే టేస్టీగా ఉంటుందండి, అసలు ఎంత బాగుంటుందో. ఇందుకు కాంబినేషన్గా రాగి సంగటి కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా మసాలా కూడా ఇందులోకి వేసేసి ఇంకొకసారి కలిపేసి తగినంత వాటర్ అయితే పోసేస్తాను. ఈలోగా మా వాళ్ళంతా చూసారా, అత్తయ్య మామయ్య అలాగే మా వారు టీవీ చూస్తూ సీరియల్ చూస్తూ ఇలా హాల్లో అయితే కూర్చున్నారు. అత్తయ్య పొలం నుంచి మనం మునక్కాయలు అయితే తీసుకొచ్చాం కదా, అవి కట్ చేస్తూ ఉంది. ఇంక ఈలోగా నేను చికెన్ అయితే మగ్గిపోయిందని చెప్పేసి ఇందులోకి వాటర్ అలాగే కొద్దిగా ఉప్పు కారం తగ్గిందని చెప్పేసి టేస్ట్ చూస్తే తెలిసింది, అందుకని కొద్దిగా ఉప్పు కారం వేసేసి ఇంకా కుక్కర్లో అయితే పెట్టేశానండి. ఒక 5-6 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చికెన్ కర్రీ అలాగే ఇందుకు కాంబినేషన్గా చపాతీ అలాగే పూరి రెండు అయితే చేసిందండి పిన్ని. ఇంకా మామయ్య వాళ్ళైతే ఎక్కువగా చపాతీ పూరి అయితే తినడు, పూరి అయితే ఆల్మోస్ట్ అయితే తిననే తినడు. ఎక్కువ జొన్న రొట్టి సద్ద రొట్టె చాలా ఇష్టపడతాడండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.